హుజూరాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ దూషిస్తూ మాట్లాడినందుకు గాను గురువారం మల్యాల మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పాడి కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేసి ప్రవర్తన మార్చుకోవాలని హెచ్చరించారు. మల్యాల మండల యువజన కాంగ్రెస్ తరఫున హెచ్చరిస్తూ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆనంద్ రెడ్డి, మాజీ జెడ్పీ సభ్యులు ఆదిరెడ్డి, మాజీ మండల అధ్యక్షులు వెల్మ లక్ష్మారెడ్డి, యువజన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ అధ్యక్షులు ముత్యం శంకర్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్, కౌశిక్ రెడ్డి ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్, కౌశిక్ రెడ్డి ఖబర్దార్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, మేడిపల్లి సత్యం గారి నాయకత్వం. హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ ఖబర్దార్, ఖబర్దార్, పొన్నం ప్రభాకర్ నాయకత్వం వర్ధిల్లాలి, మేడిపల్లి సత్యం నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై. పొన్నం ప్రభాకర్ నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, గాంధీ నాయకత్వం. హై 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 కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్.
మంత్రి బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన పాడి కౌశిక్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహనం మల్యాల మండలంలో చేయడం జరిగింది. ఒక బీసీ బిడ్డ మంత్రి అయినా ఊరవకుండా ఈ పాడి కౌశిక్ రెడ్డి తన కుటుంబంపై అవహేళనగా మాట్లాడడంతో పాటు కౌశిక్ రెడ్డి ఇంకా అధికారంలోనే అధికార పార్టీలో ఉన్నా అని భ్రమలో ఇవన్నీ వ్యాఖ్యలు చేస్తుండ్రు. బిడ్డ, నువ్వు ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకో కౌశిక్ రెడ్డి, నిన్ను కరీంనగర్లో తిరగనీయకుండా చేస్తాం. ఎలక్షన్ టైంలో నీ కుటుంబంలో ఉన్న మీ అమ్మ నాన్నని కొట్టిన చరిత్ర నీది. నువ్వు ఒకళ్ళ ఫ్యామిలీని, నీ ఫ్యామిలీని అడ్డు పెట్టుకొని నేను గెలవాలని చెప్పి ప్రయత్నం చేసింది నువ్వు. నువ్వు నీ ఫ్యామిలీతో రాజకీయం చేసినావు కానీ పొన్నమన్న ఎప్పుడు కూడా అలా ఫ్యామిలీతో ఎక్కడ కూడా రాజకీయం చేయలేదు. ఆయన ఒక బీసీ మంత్రిగా ఉంటే ఓర్వలేక నువ్వు ఈ విధంగా మాట్లాడుతున్నావు. బిడ్డ, ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని నిన్ను కరీంనగర్లో అడుగు పెట్టనీయకుండా చేస్తాం.
నువ్వు గుర్తుంచుకో అని చెప్పి మేము ఇక్కడ మల్యాల నుండి హెచ్చరిస్తున్నాం.
వ్యాఖ్యలు చేసిండు, వాళ్ళ ఫ్యామిలీ మీద లేనిపోని ఆరోపణ చేస్తుండు. వాస్తవంగా ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు కౌశిక్ రెడ్డి నేను గెలవకపోతే చచ్చిపోతా అని వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అంటూ ఏది సూసైడ్ చేసుకుంటా అని మాయమాట ప్రజలను భయభ్రాంతులు చేసి పొంది ఆ ప్రజలతోటి మెప్పు పొంది ఏదో రకంగా గెలిచిన వ్యక్తి అతను. నీ నియోజకవర్గంలో తిరగకుండా చేస్తాం బిడ్డ కౌశిక్ రెడ్డి, నీ చరిత్ర తెలుసు. ముందు ఎక్కడి నువ్వు ఎక్కడి వచ్చినావు? కాంగ్రెస్ పార్టీలో నువ్వు ఉన్నోనివి, ఇవాళ టీఆర్ఎస్ పోయి నువ్వు ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే మీ చరిత్ర నాకు తెలుసు. కౌశిక్ రెడ్డి జాగ్రత్త, ఇక్కడ నుండి ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకే నీ నియోజకవర్గంలో తిరగని బిడ్డ. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి.
ఖబర్దార్ ఖబర్దార్. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన పాడి కౌశిక్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. ఇప్పటికైనా పాడి కౌశిక్ రెడ్డి బుద్ధి తెచ్చుకోవాలి. ఆయన ఇప్పటికీ అధికారంలో ఉన్న భ్రమలోనే ఉంటున్నాడు. ఆయన ఏం చేస్తుండో ఆయన ఒళ్ళు మర్చి మాట్లాడుతుండు, లేకపోతే ఆయన ఇట్లా మాట్లాడితే ఇంకేమైనా పెద్ద పదవి వస్తుంది అనుకుంటుండు. ఆయన ప్రతిపక్షంలోనే ఉన్నాడు. బిడ్డ, మా ప్రభుత్వం మీద కానీ, మా మంత్రుల మీద కానీ, మాకు సంబంధించిన ఎమ్మెల్యేల మీద కానీ మీరు ఎటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసినా కూడా రేపు రాబోయే రోజుల్లో మిమ్మల్ని కరీంనగర్లో తిరగనీయకుండా చేస్తాం బిడ్డ. కాంగ్రెస్ పార్టీ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. హై హై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. కౌశిక్ రెడ్డి.